Chandrababu ప్రభుత్వం మాట తప్పుతుందా? ప్రజలకిచ్చిన హామీని గంగలో కలిపేస్తుందా? ప్రభుత్వం ఇన్నాళ్లుగా చేస్తున్న హడావిడి అంతా హంబక్కేనా? కొత్త జిల్లాల ఏర్పాటు కోసం ఒక మంత్రివర్గ ఉపసంఘం నియమించాం అంటూ చెప్పిన మాటలన్నీ తూచన్నట్టేనా? ఇలాంటి అనుమానాలే బలపడుతున్నాయి. ఈ అభిప్రాయానికి కూడా కారణం లేకపోలేదు. Chandrababu ప్రభుత్వం 2024 అసెంబ్లీ ఎన్నికల ముంగిట అనేక హామీలు ఇచ్చింది. జిల్లాల విభజనకు సంబంధించి కొత్త జిల్లాల ఏర్పాటు పేరుతో అనేక చోట్ల మాట ఇచ్చింది. ఆఖరికి కూటమి మేనిఫెస్టోలో కూడా ప్రస్తావించింది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా కొత్త జిల్లాల ఏర్పాటు కోసం ప్రయత్నాలు చేస్తున్నాం అంటూ చెప్పుకొచ్చింది. కానీ తీరా ఏడాదిన్నర పాటు నాంచివేసి ఇటీవల నెల రోజుల క్రితం మంత్రివర్గ ఉపసంఘాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. మంత్రివర్గ ఉపసంఘం వివిధ ప్రాంతాల్లో పర్యటించింది, పలువురు అభిప్రాయాలు తీసుకుంది, అనేక అంశాలని పరిశీలించింది, చివరకు ఒక నివేదిక రూపొందించాం అంటూ వెల్లడించింది. తుది నిర్ణయం ముఖ్యమంత్రి సమక్షంలో కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకుంటాం అంటూ మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు అధికారికంగా చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో 2 జిల్లాల ఏర్పాటు కోసం ఆమోదముద్ర తెలిపినట్టు, పలు కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు కోసం సుముఖత వ్యక్తం చేసినట్టు, కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్ని పూర్వపు జిల్లాల్లో విలీనం చేసే దాని మీద ఒక ఉమ్మడి నిర్ణయానికి వచ్చినట్టుగా మంత్రివర్గ ఉపసంఘం మీడియా ముందే చెప్పింది. కానీ ఇంత చెప్పి కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకోవడానికి మాత్రం సిద్ధం కాలేకపోయింది. కేబినెట్ భేటీలో వెలగపూడి సచివాలయంలో జరిగిన ముఖ్యమంత్రి అధ్యక్షతన సాగిన సమావేశంలో ఒక నిర్ణయం తీసుకుంటారు అంటూ అంతా ఆశాభావంతో ఎదురు చూశారు. ముఖ్యంగా Markapuram, మదనపల్లి లాంటి ప్రాంతాల్లో కొత్త జిల్లా రాబోతుందని, Addanki, mandapeta, gannavaram, నూజివీడు, kaikaluru ఇలాంటి అసెంబ్లీ నియోజకవర్గాల విలీన ప్రక్రియ సాగబోతుందని, rampachodavaram, చింతూరు లాంటి ప్రాంతాల్లో కొత్త అథారిటీ సిద్ధం కాబోతుందని, ఇలా రకరకాల ఊహాగానాలతో ఒక్క నిర్ణయం తీసుకుంటారు, వెల్లడిస్తారు అని ఎదురు చూశారు. కానీ అలా చూసినటువంటి వాళ్ళ అందరి ఆశల మీద Chandrababu ప్రభుత్వం నీళ్లు జల్లేసింది. క్యాబినెట్లో అసలు చర్చించారా? క్యాబినెట్లో చర్చిస్తే ఏం నిర్ణయం తీసుకున్నారు? నిర్ణయం తీసుకోలేకపోతే ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారు? ఇలాంటి విషయాన్ని కూడా ప్రస్తావించడానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున మీడియా బ్రీఫింగ్ ఇచ్చిన మంత్రి పార్థసారథి సిద్ధం కాలేకపోయారు. అంటే కేబినెట్ భేటీలో కొత్త జిల్లాల ఏర్పాటు అంశం మీద ఎటువంటి నిర్ణయానికి రాలేదు అన్నట్టుగా తేల్చేశారు. దీంతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాల ఏర్పాటు ఇక కలేనా అనే అనుమానం కలుగుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారంగా 2026 జనవరి 1 నుంచి 2027 డిసెంబర్ 31 వరకు, అంటే రాబోయే 2 ఏళ్ల పాటు ఎక్కడ రెవెన్యూ సరిహద్దులు మార్చడానికి లేదు. అంటే కొత్త జిల్లాల ఏర్పాటు కానీ, పాత జిల్లాల మార్పు కానీ, కొత్త డివిజన్ల ప్రస్తావన కానీ ఇలాంటి వాటికి అవకాశమే ఉండదు. దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలోనూ అలాంటి ఛాన్స్ ఉండదు.
జనగణన, కులగణన కోసం అంటూ కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఆ ప్రక్రియ ప్రారంభమైన దశ నుంచి మొత్తం పూర్తయ్యి అధికారిక నివేదికలు వెల్లడించేటంత వరకు ఎక్కడా సరిహద్దులు మార్చడానికి వీలుండదు. కాబట్టి 2026 జనవరి 1 నుంచి అలాంటి వీలు లేనప్పుడు ఈ ఏడాది 31వ తారీఖులోగా డిసెంబర్ని పూర్తి చేయాల్సిన వ్యవహారం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ప్రారంభించిన దాఖలాలు లేవు. కేబినెట్ ఆమోదం తెలిపితే దాన్ని జనానికి ప్రజాభిప్రాయ సేకరణ కోసం నోటిఫికేషన్ వస్తే, ప్రజలు తమ అభిప్రాయాలు అభ్యంతరాలు వెల్లడిస్తే వాటి మీద రాష్ట్ర ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుని గెజెట్ నోటిఫికేషన్ ఇస్తే కొత్త జిల్లాల ఏర్పాటు పూర్తవుతుంది. ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసే అవకాశం ఇప్పుడు ఏమాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి కనిపించట్లేదు. మిగిలిన 40 రోజుల గడువులో దాన్ని పూర్తి చేయడానికి వీలు లేదు కాబట్టి ఇక చేతులెత్తేసిందా అనే అనుమానం కలుగుతుంది. ఇక తదుపరి కేబినెట్ నవంబర్ నెలాఖరులోగా జరిగిన అప్పుడు నిర్ణయం తీసుకున్న అది అమలయ్యే అవకాశం లేదు కాబట్టి 2027 డిసెంబర్ 31 వరకు ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాలు, కొత్త డివిజన్లు, పాత నియోజకవర్గాల విలీనం ఇలాంటివేమీ జరిగే ఆస్కారం ఏ కోసానా కనిపించట్లేదు. దాంతో కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన మాటను చాప చుట్టి అటకెక్కిచ్చేసినట్టే అనే అభిప్రాయం బలపడుతుంది. Chandrababu చాలా హడావడి చేసి చివరిలో తుస్సుమనిపించినటువంటి వైనం మాత్రం చాలా విస్మయకరంగా మారుతోంది. Markapuram, మదనపల్లి లాంటి చోట చాలామంది ఆశాభావంతో కనిపిస్తే అలాంటి వాళ్ళ ఆశలన్నీ అడియాసలు చేసేసినటువంటి వైనం మాత్రం చాలా విడ్డూరంగా కనిపిస్తుంది. Chandrababu నాయుడు ఇప్పుడే కాదు, 2014-19 మధ్య కూడా కొత్త జిల్లాల ఏర్పాటుకు అవకాశం ఉన్న ఆయన ఆ ప్రక్రియను చేపట్టలేకపోయారు. 2014 నుంచి 19 మధ్యలో 13 జిల్లాల నెంబర్ సరికాదు, మరొక జిల్లా ఆయన ఏర్పాటు చేయాలని ఒక ప్రయత్నం చేసి ఆయన వెనకడిగేశారు. చివరికి 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఎన్నికల్లో ఇచ్చిన హామీకి తగ్గట్టుగా 13 జిల్లాలను 26 జిల్లాలుగా మార్చడం ద్వారా రాష్ట్ర రూపురేఖలే మార్చేశారు. జిల్లాల పునర్విభజన ప్రక్రియను ఆయన హయాంలోనే పూర్తి చేయగలిగారు. అయితే అది అసమగ్రంగా జరిగిందని, రాజకీయ ఉద్దేశాలతో సాగిందని, పాలనాపరమైనటువంటి అనేక సమస్యలు ఉన్నాయని చెప్పుకొచ్చిన Chandrababu ఇప్పుడు ఈ ప్రక్రియను పూర్తి చేయకపోవడంతో 2028 జనవరి 1 తర్వాత అలాంటి ప్రక్రియ పూర్తి చేసే అవకాశం ఏమాత్రం అన్నది చాలా పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఎన్నికల ముంగిట Chandrababu నాయుడు అలాంటి ప్రక్రియ తెర మీదకు తీసుకొచ్చే అవకాశాలు ఏ కోసానా కనిపించట్లేదు. దాంతో Chandrababu కూటమి పాలనలో ఇప్పుడు జిల్లాల పునర్విభజన ప్రక్రియ జరిగే అవకాశం ఎంత అన్నది చాలా పెద్ద ప్రశ్నగా మిగిలిపోతోంది.